జగన్అంటేఒకప్రభంజనమని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా స్పష్టం చేశారు. జనరంజక పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పారు. నవరత్నాలతో పేదరికం లేని ఆంధ్రావనిని అవతరించిందన్నారు. ఈ మేరకు స్థానిక 8వ డివిజన్లోని జరిగిన ఎన్నికల ప్రచారంలో నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 214 కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అలాగే 32,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి పేదోడి సొంత ఇంటి కలను సాకారం చేశామన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కులం, మతం, ప్రాంతం, పార్టీలు చూడకుండా సంక్షేమ పథకాలు అందించామన్నారు. ఎమ్మెల్యే ముస్తఫా చేసిన అభివృద్ధే తమ ప్రజా ఆదరణకు మారిందన్నారు. ఈ కార్యక్రమంలో 8వ డివిజన్ కార్పొరేటర్ ఎర్రి ధనలక్ష్మి, ఎర్రి సాయి, వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు గుంటూరు తూర్పులో ఎన్నికల ప్రచారంలో 8వ వార్డులో గడప గడపకి వెళ్తున్నాము. ఇప్పుడు దాకా ఎన్నో కార్యక్రమాలు చేశాం. గడప గడప మన ప్రభుత్వం కానీ, మా నమ్మకం నువ్వే జగనన్న కానీ, వైఏపీ నీట్ జగన్ కానీ, ప్రతి ఒక్కటి చేసినప్పుడు ఒకే ఒక స్పందన, జగన్ జగన్ అంటేనే ప్రభంజనం. ఆ ప్రభంజనం ఈరోజు మరి రాష్ట్రం మొత్తం 175కి 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలే గిఫ్ట్గా ఇస్తారు. ఎందుకనంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏవి అడగకుండానే ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఆసరా కానీ, లేకపోతే ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, లేకపోతే ఇళ్ల పట్ట కానీ, ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మేము అడగకుండానే ఇచ్చారు. ఖచ్చితంగా ఆయన మమ్మల్ని అడగకుండానే మేము అన్ని ఈ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని గెలిపించుకొని ఆయనకి ఇవ్వాలి. అప్పుడు ఇచ్చినప్పుడే మా గౌరవం, మా ప్రాంతానికి గౌరవం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టుకున్నాము. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకం పెట్టుకొని మేమే ఒక స్టార్ క్యాంపెయినర్ అంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎన్నో పార్టీలు వచ్చాయి, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు చేయించుకుంటారు, పెయిడ్ అడ్వర్టైజ్మెంట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెయిడ్ అడ్వర్టైజ్మెంట్స్ అవసరం లేదు. ఈ రోజు బస్సు యాత్రలో మీరు చూసుకుంటే ఆ జనం ఆ వీరాభిమానంగా వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ఆయన ఒక నమ్మకం, ఆయన అంటే ఒక భరోసా, ఆయన అంటేనే ఒక సంక్షేమం ఇచ్చే నాయకుడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చూడడానికి వస్తున్నారు. అదేవిధంగా గుంటూరు తూర్పులో మీరు చూసుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దాదాపుగా 214 కోట్లు మరి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి అలాగే గుంటూరు తూర్పులో 33,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదైతే గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారు ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉంటూ, మీ అందరికీ తెలుసు, ఒక నాయకుడు అని అంటే మనం ఓటేసి గెలిపించే నాయకుడు మనకు అందుబాటులో ఉంటే చాలు అని చెప్పుకుంటాం. మరి పిలిస్తే పలికే విధంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ అకౌంట్లో డబ్బులేసి ఆయన మీ ఇంటి వాడయ్యారు. అలాగే ముస్తఫా గారు కూడా నిరంతరం కూడా ఆయన కూడా అందుబాటులో ఉంటాం. అలాగే ప్రజాసేవే లక్ష్యంగా ముస్తఫా గారు అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి విషయంలో కూడా ప్రజలకు ఎప్పుడు వెన్నంటే ఉన్నారు. ఈరోజు గుంటూరు తూర్పులో మంచోడు ముస్తఫా అని ఎందుకని అంటారంటే ఆయన ఎన్ని మంచి పనులు చేస్తే మంచోడు ముస్తఫా అని అంటారు. ఆయన మంచి పనులు చేశారు కాబట్టి ప్రతి కుటుంబం దగ్గరికి నేను వెళ్ళినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు నాకు ఇచ్చిన ఆస్తి ఈ గౌరవం, మా నాన్న నాకు ఇచ్చిన ఆస్తి ఈ ప్రజా ఆదరణే ఈ రోజు నాకు ఆస్తిగా నేను ప్రతి ఇంటికి వెళ్ళగలుగుతున్నాను. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ చిరునవ్వులతోనే వాళ్ళు నన్ను ఆహ్వానిస్తున్నారు. అది చాలు నాకు. ఖచ్చితంగా ఇంతే స్పోర్టివ్నెస్ తీసుకొని రానున్న రోజుల్లో మరి అలాగే వైఎస్ఆర్సీపీ జెండా భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి నా వంతు నేను కృషి చేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నుంచున్నందుకు ప్రజల ఆదరణ.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 8వ డివిజన్లో శివాలయం వెనక పక్క ఉన్న వడ్డెరగూడెము మరియు శివాలయం వీధి, అదేవిధంగా పూసల సుబ్బయ్య సందు, చందయ్య నగరు తదితర ప్రాంతాల్లో తిరగడం జరిగింది. నూరి ఫాతిమా గారు ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రేమ అభిమానాలతో ఆదరిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమాన్ని మంచి అందరూ ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. 2024లో కూడా ప్రజా సంక్షేమమే గెలవాలి అని చెప్పి నూరి ఫాతిమా గారు, మహమ్మద్ ముస్తఫా గారు తనయురాలైనటువంటి నూరి ఫాతిమా గారు, ఎందుకంటే రెండు పర్యాయాలుగా ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గంలో ఎటువంటి గొడవలకు తావు లేకుండా సామరస్యంగా మంచితనానికి మారుపేరుగా ముస్తఫా గారు, అదేవిధంగా అభివృద్ధి పనుల్లో ఆయన ఎప్పుడూ అభివృద్ధి ముందుగానే ఉంటాడు. తన వంతుగా ప్రతి ఒక్క అభివృద్ధికి కృషి చేస్తానే ఉన్నాడు. ఇంకా జరగాలని చెప్పి నూరి ఫాతిమా గారు కూడా మన 8వ డివిజన్లో కూడా చాలా వరకు ఇంకా టెండర్ స్టేజ్లో చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తను వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయిస్తానని చెప్పి ప్రజలకు కూడా మాటిచ్చారు. ప్రతి ఒక్కరు కూడా 8వ డివిజన్లో ప్రేమ అభిమానాలతో అందరూ ఆహ్వానించి ప్రతి ఒక్కళ్ళు వారి రెండు ఓట్లను ఒకటి పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్య గారికి, అదేవిధంగా నూరి ఫాతిమా గారికి రెండో ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించి.